నమస్కారం, మీరు చూస్తున్నారు pooja tv. నేను లలిత సహస్ర. కార్తీక మాసం ఇంకొక 2 రోజులలో ముగియబోతుంది. అయితే అమావాస్యతో కార్తీక మాసం ముగిస్తున్న సందర్భంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మరి కార్తీక మాసం ముగించే వేళలో ఎలాంటి పూజలు చేయాలి, ఇవన్నీ ఈరోజు గురుగారిని అడిగి తెలుసుకుందాం. మరి ఈ విషయాలు తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సాధువు శివరుద్ర స్వామీజీ గారు. ఆయన్ని అడిగి ఈ విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, అమావాస్య నాకు తెలిసి రేపు ఎల్లుండి ఉండబోతుంది. 2 రోజులు కూడా అంటున్నారు కొంతమంది. సో ఏంటి ఈ అమావాస్య రోజు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎందుకంటే కార్తీక మాస అమావాస్య చాలా ప్రత్యేకమైంది కాబట్టి.
అంటే అమ్మా, మొన్న సోమవారానికి కార్తీక మాసం ముగిసినట్టే, చివరి సోమవారం కాబట్టి ప్రేక్షకులు అనకూడదు, భక్తులంతా మానవ శ్రేయస్సు కోరి ఆకాశ దీపాలు పెట్టారు. తర్వాత దామోదర పూజలు చేసుకొని గుమ్మం ముందు తులసి మాతకి పూజలు చేసి అక్కడ దీపం పెట్టారు. కొంతమంది వచ్చేసి ఇంటి ఏదో ఒక ప్రాంతంలో దీపం పెడితే గుడిలు గోపురాల పైన ఒక దీపాన్ని వెలిగించారు, అందరికి కనబడేలా వెలిగించారు. శాస్త్రీయత గురించి మాట్లాడేటప్పుడు ఏ మాసంలో లేనిది ఇప్పుడే ఈ దీపాలు ఇన్ని ఎందుకు పెట్టాలి, ఇది ఒక ప్రశ్న. దీపం పెట్టడానికి గల ముఖ్యమైన కారణం ఏంటంటమ్మా, పూర్వం ఒక ఇంట్లోనే దీపం ఉండేది, అందరి ఇంట్లలో ఉండకపోయేది, ఎక్కడో రాజు దగ్గర లేకపోతే గొప్పగా ఉన్న వాళ్ళ దగ్గరే ఉండేది. అయితే ఈ మాసం ప్రత్యేకంగా దీపం పెట్టడానికి ఏంటంటమ్మా, సూర్యరశ్మి ఉండదు మనకి. ఇప్పుడు సూర్యరశ్మి లేకపోవడం చేత అమ్మ మనకి ఎక్కువ శాతంగా ఈ రోగనిరోధక శక్తి తగ్గిపోతుంది. లైక్ స్కిన్ ఎలర్జీస్, ఇంకేదైనా ఇవి పగులుతూ ఉంటాయి పెట్టుకుంటాం కాబట్టి. పూర్వీకులు ఏం చేశారంటే ఈ వెలుగు ఉండడం చేత మనకు కొంచెం వేడి శరీరానికి తగలడం చేత దీపం అంటే ఇప్పుడు చిన్నగా పెడుతూ ఉన్నారు. మీరు గమనించండి, క్యాండిల్ లైట్స్తోని చాలా ఇంట్లలో వెలుగు ఉంటుంది. మీరు గమనించండి, చిన్న చిన్న కుటుంబాలు చెప్పలేం కానీ if you see most of the అంటే కొంచెం వెల్ నాలెడ్జ్ ఉన్న వ్యక్తి ఖచ్చితంగా ఒక క్యాండిల్ పెట్టి పడుకుంటారు. క్యాండిల్ వల్ల ఏమవుతుందంటమ్మా, ఆ కావాల్సిన వేడి కాంతి ఇంటికి కావాల్సిన వాతావరణం చల్లబరిచేది వస్తూ ఉంటుంది. అంటే ఒక రోగ నిరోధక శక్తి అంటే ఇమ్యూనిటీ బూస్టర్ లాగా. మనం ఇప్పుడు దీపాన్ని ఆకాశ దీపం పెట్టడానికి గల ముఖ్యమైన కారణం ఏంటంటే, కార్తీక మాసంలో నందీశ్వరుడు, పార్వతీమాత, శివుడు కైలాసంలో ఉండరమ్మా. ఎవరి ఇంటి దగ్గర అయితే దీపం పెడతారో, ఏ గుడిలో అయితే దీపం పెడతారో వాళ్ళని వచ్చి ఆశీర్వదించి వెళ్తారు, తదాస్తు అని. అయితే ఇక్కడ ఇంకో ప్రశ్న అండి, మా గతంలో కూడా చెప్పిన వీడియోలో, ఆ దీపం పెట్టిన వాళ్ళని ఎందుకు ఆశీర్వదిస్తారు అని అంటమ్మా, పూర్వం దీపం పెట్టే వాళ్ళు కొంచెం ఊరు బావు కోసం ఉండే వాళ్ళు పెడతా అన్న వాళ్ళు, వాళ్ళు రాజులై ఉండవచ్చు, లేదా గొప్ప కుటుంబం వాళ్ళై ఉండవచ్చు, ప్రజల శ్రేయస్సు కోరుకున్న వాళ్ళు ఉండవచ్చు. కాబట్టి తండ్రి వాళ్ళని ఆశీర్వదించి వెళ్తాడు, సుభిక్షంగా ఈ ఊరంతా ఉండాలి అని.
అంటే ఒక కారణ జన్మలకి ఒక భాగ్యాన్ని కలిగించినట్టు. అలా వచ్చిన నానుడే ఇది దీపాలు పెట్టేది. దీని అంతరార్థం వేరేది ఏం లేదు అక్కడ. ఆకాశ దీపం అని ఎందుకంటామంటే అమ్మ, ఎత్తెత్తు భవనాలు ఎత్తెత్తు చెట్లు అయిపోవడం చేత మన వాళ్ళందరూ ఏం చేస్తారంటే గజస్తంభానికి పెడతారు పైకి తీసుకెళ్ళి, పైన అంతా ఊరంతా కనబడడానికి. ఇంకొక ఎత్తు ఏంటంటే, ఇప్పుడు మీరే ఉన్నారు, దూరపు ప్రయాణమై ఒక పొలిమేర దాటారనుకోండి, చీకటి అవుతుంది. ఒకప్పుడు 6 గంటల తర్వాత లైట్స్ లేకపోవడం చేత ఈ దీపం ఉండి ఫలానా ఊరుందని వచ్చేవాళ్ళంట. గమనించాల్సిన ప్రశ్న ఇది. సైన్స్ కూడా చాలా విషయాలు మనకిచ్చింది. ఆ లైట్ ఒక దీపం వెలిగినప్పుడు ఓహో ఫలానా ఊర్లో ఎవరైనా మనల్ని ఆదుకోవచ్చునేమో ఈ రాత్రికి అని చెప్పిన ఉద్దేశంగా దీపాలు వచ్చడం జరిగింది. ఇది ఎంత ఫెయిర్ ఉంది కదమ్మా. ఇప్పుడు మీరన్నట్టుగానే మాసం అయిపోతున్న సమయంలో మనుషులు ఏం చేస్తున్నారు అంటే చల్లనీళ్ళ స్నానం చేయడం శ్రేయస్కరం. ఎందుకు చల్లనీళ్ళ స్నానం చేయాలి మనుషులు? మీరు అన్నట్టుగా నేను మాసం ప్రత్యేకత చెప్తున్నాను. వర్షాకాలంలో పడ్డ నీళ్ళన్నీ వనమూలికల సముదాయం, ప్రకృతి నుంచి వచ్చాయి కదా. ఈ చల్లనీళ్ళ స్నానం ఇప్పుడు చలికాలంలో చేయడం చేత ఈ శరీరం మీద ఉన్న రోగాలు, ఈ చిన్న చిన్న అలర్జీస్ అన్నీ వెళ్ళిపోతాయి. వేడి నీళ్ళ వల్ల పోవు. ఎందుకంటే ప్యూర్ నీళ్ళు కదమ్మా. ఒకప్పుడు బాయిల నుంచే తెచ్చేవారు, ఒకప్పుడు కేవలం చెరువు నీళ్ళే కాబట్టి ఆ పవిత్రత ఉండేది. ఇప్పుడు అలా లేదు. అయినా స్వామీలు తర్వాత చాలామంది ఇప్పుడు మాలలు వేసిన వాళ్ళందరూ చల్లనీళ్ళ స్నానమే చేస్తారు, శ్రేయస్కరంగా ఆలోచిస్తారు, ఆరోగ్యం కోసం చల్లనీళ్ళమ్మ. ఇప్పుడు ఈ వాతావరణం అంతా పక్కన పెట్టేసేసి డిసెంబర్ జనవరి చూస్తే హెవీ, మనకి సంక్రాంతి తర్వాత చలి తగ్గిపోతుంది. మీరు గమనించండి, ఈ 45 డేస్ మనకు గ్రేస్ పీరియడ్. మనుషులు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, పూజలు ఏం చేయాలి, ఈ ప్రశ్నలు మాట్లాడితే అమ్మ ఇందులో అమావాస్య కూడా ఒకటి వచ్చింది. అమావాస్య అయితే ప్రతి సంవత్సరం వచ్చే అమావాస్య కదా. ప్రత్యేకత ఏమిటి ఇక్కడ అమావాస్య అంటమ్మా? ధనుర్మాసానికి ప్రారంభమయ్యేటప్పుడు వచ్చే అమావాస్యకి మనము అఖండ జ్యోతి వెలిగించి ఇంటికి మన యొక్క రోగనిరోధక శక్తిని పెంచుకోవడానికి అవకాశం ఉంది. ఎలా? నేను గతంలో చెప్ప, ఒక గోవుతోని గోవు నెయ్యితోని పెట్టినప్పుడు దీపానికి ఉన్న విలువ వేరమ్మా. కొన్ని కొన్ని పరీక్షలను మనం గెలుస్తామన్నాం కదా. ఈ అమావాస్య చాలా కఠినమైనది అని అంటారు. ఇప్పుడు నాగసాధువులు, అఘోరాలు, తర్వాత కొంతమంది కొంతమంది ఉంటారు కదా, బలంగా కూర్చొని పూజలు చేస్తారు. ఎందుకంటమ్మా అఘోరాలు నాగసాధువులు చేసినట్టుగా పూజలు ఎవరు చేయరు నాకు తెలిసి. ఎందుకంటే వాళ్ళకు ఎప్పుడూ దుస్తులు తక్కువ శాతంగా ఉండి మంచు ప్రాంతంలోనే ఉంటారు. మనకన్నా ఒకవేళ ఆలోచిస్తే ఈ 2 నెలలు మంచే, కానీ వాళ్ళు జీవితం అంతా మంచుల్లోనే ఉంటారు. కాబట్టి ప్రత్యేకమైనది ప్రజలకు అందాల్సిన అమావాస్య ఏంటంటమ్మా, ఇప్పుడు రానున్న 40-45 డేస్ ఇల్లు శుభ్రతగా పెట్టుకొని ఆయురారోగ్యాలు కాపాడుకోవాల్సిన పూజా నియమ నిబంధనలు. ఇప్పుడు శివరుద్ర సాధువు గారు వచ్చి అమావాస్యలో దీపం పెట్టంగానే అందరు పెట్టారు అక్కడ దీపం. మనుషులకి ఏంటంటమ్మా వాళ్ళ కులదైవం ఇలవెలుపులని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ అమావాస్య ప్రత్యేకత చాలామంది చాలా చెప్తున్నారు వీడియోస్లో కదా, అమావాస్య అని భయమే పెడుతున్నారు, కానీ ఒక్కరు కూడా దాని గురించి గొప్పతనం ఎందుకు చెప్పట్లేరు? చీకటి అమ్మ అమావాస్య అంటే. దీపం అని ఎందుకంట అంటే చీకటిలో కూడా దీపం పెట్టుకుంటే ఇంటికి వెలుగు. అఖండ జ్యోతి చాలామంది ఇంట్లో గుమ్మం మీద పెడతారు, మీకు తెలుసా అమ్మ? పూర్వీకులు పెడతారు. అంటే కొంచెం పెద్ద పెద్ద 60-70 ఏళ్ళు ఉన్న పెద్ద మనుషులు ఉన్న ఇంట్లో పెడతారు. అది ఎందుకు పెడతారు? ఒక దీపం పెట్టడం వల్ల అంటమ్మా, ఎక్కడైతే దీపం ఉంటుందో అక్కడ దేవత వచ్చి కూర్చుంటుంది అనేది మన నానుడి. దేవతల్లో మరి ఏ దేవత కూర్చుంటుంది?
లక్ష్మీదేవి.
లక్ష్మీదేవత అని కాదు, ఇంటి ఇలవెలుపు,
ఎవరింటికి వాళ్ళ
వాళ్ళ ఇలవెలుపుకు ఒక స్థానం, ఒక స్థానం ఇచ్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఏంటంటే ప్రత్యేకమైన మాసాల్లో భక్తులందరూ ప్రత్యేకంగా ముందుకు పోవాలి అని అంటే మన దేవీ దేవతలను కాపాడుకోవాలి.
అవును.
కాబట్టి ఏంటంటే మాసంకి చాలామంది పురోహితులు ఉన్నారు చెప్పేది పూజలు పురస్కారాలు. మేము చెప్పేది ఏంటంటమ్మా, ఇంటి దేవతలని కులదైవాన్ని కాపాడుకొని పూజని శ్రేయస్కరం. ఇక్కడ లేని సుఖం కడపలో లేనిది కాశీలో లేదు అని ఒక శాస్త్రం కూడా ఉంది, ఒక శాస్త్రీయత ఉంది, నానుడి ఉందన్నట్టు. కాశీకి పోయినా లేని సుఖం కడపలో ఉందని అంటారు కదా, అంటే అన్నిటికీ మూలం నీ కడపే కదా తల్లి. కాబట్టి భక్తులందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటమ్మా, మన పూర్వీకులు ఇచ్చిన గొప్ప సంప్రదాయాన్ని కాపాడుకోవాలి మనం. అది విషయం.
ఓకే గురుగారు, స్వామీజీ చెప్పినట్టుగా పూర్వీకులు ఇచ్చినటువంటి సాంప్రదాయాలను ఖచ్చితంగా అందరూ పాటించాలి. సో పూజలు, దీపారాధన ఇవన్నీ ఎలా చేస్తున్నాం, ఎందుకు చేస్తున్నాం అనేది శాస్త్రీయంగాను అలాగే పురాణంగాను మనం ఎన్నో సందర్భాల్లో మనకి రుజువైంది కాబట్టి ఖచ్చితంగా అందరూ పాటిస్తే మంచి ఫలితాలు అయితే మీరు తీసుకుంటారు. ధన్యోస్మి గురువు.